హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మన కృష్ణయ్య జన్మదిన వేడుకలు అయితే ఊరూరా ఎంతో బాగా జరుపుకుంటున్నాం కదా. ఇక్కడ వైజాగ్లో కూడా అలాగే చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కడ చూసినా కృష్ణయ్య సందడి కనిపిస్తుంది. ఇదైతే మా ఇంట్లో మేము ఇలాగా చేసుకున్నాం అన్నమాట. ఇంట్లో పూజ అంతా చేసుకొని కృష్ణయ్యకి ఇలా అలంకరించుకొని ఇలా పూజ అది చేసుకున్నానండి. చేసుకొని అలాగే గాదిరాజు ప్యాలెస్లోని ఎంవిపి కాలనీలో ఉంది కదండి గాదిరాజు ప్యాలెస్, అందులో హరే కృష్ణ మూమెంట్ వారు జన్మాష్టమి వేడుకలు అయితే జరుపుతున్నారన్నమాట. చాలా బాగా చేస్తున్నారండి. అదైతే ఆదివారం సోమవారం కూడా ఈ కన్వెన్షన్ హాల్లో చాలా బాగా చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా ఎంతో విశేషంగా చేస్తారు కదా. అయితే మేము కూడా చూద్దాం కదా అనేసి వెళ్ళామన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనం అవి విశేషాలు చూద్దురు. గాదిరాజు ప్యాలెస్కి అయితే వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మేము ఇంట్లో పూజ అంతా ముగించుకొని గాదిరాజు ప్యాలెస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇలాగా జనాలు సందడే సందడి, చాలామంది చూడడానికి కృష్ణుడిని వస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడైతే హరే కృష్ణ నామజపం అనమాట. ఇక్కడ మనం అక్కడ మాలిస్తారు. నూట ఎనిమిది సార్లు అయితే జపం కూర్చొని చేసుకోవచ్చు. నూట ఎనిమిది సార్లే కాదండి, అంతకంటే ఎక్కువ సార్లు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు రామ తులసి, లక్ష్మీ తులసి వీళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ ఇక్కడ ఇలా కూర్చోబెట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చాంటింగ్ చేయిస్తూ ఉంటారనమాట. ఇది గాదిరాజ్ ప్యాలెస్ లోపలికి వెళ్ళడానికి హాల్ లోపలికి ఎంట్రన్స్ అండి. ఇదిగో ఇక్కడ ఇలాగా మామూలు అలా చూపిస్తున్నాను అనమాట. ఈ లోపలికి ఇలా వెళ్ళి మనం స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడైతే హరే కృష్ణ మూమెంట్ వారు స్వామివారి దర్శనంకి ఏర్పాట్లు అయ్యి అయితే చాలా బాగా చేశారండి. చక్కగా ఎంతమంది వచ్చినా సరే చక్కగా దర్శనం అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ స్వామివారిని అయితే ఇలాగా బాగా డెకరేషన్ అది చేసి బాగా అలంకరించారు. ఇక్కడ సేవలు ఉంటాయన్నమాట. మనం కొద్ది కాస్ట్ చెల్లించి ఈ సేవలను అయితే మనం కూడా చేసుకోవచ్చు. అంటే ఉయ్యాల సేవ ఇవన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా పక్కన జరుగుతున్నాయన్నమాట. మనం కొంత మనీని డొనేట్ చేసిన వాళ్ళకి అక్కడ ఆ అవకాశం కల్పించబడుతుంది. ఇదిగోండి, వచ్చిన వాళ్ళంతా ఇలా కూర్చున్నారు.
మానస భజరే.
ఫోటో ఫోటో తీస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ సేల్స్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. మనకి ముందుగా వెంకటేశ్వర స్వామి వారు అయితే దర్శనమిస్తున్నారు. అక్కడ బ్రిక్స్ ఉన్నాయి కదండి, స్వామివారి మందిర నిర్మాణం అయితే జరుగుతుంది కదా, గంభీరంలో జరుగుతుంది. దానికి గాను అక్కడ వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయం కట్టడం కోసం ఈ ఇటుకల్ని మనం కొని అక్కడ వాళ్ళకి ఇస్తే అక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణంలో ఉపయోగిస్తారట. ఇది గంభీరంలో కట్టబోయే ఆలయ నమూనా అండి. ఇది చూస్తున్నారు కదా, చాలా పెద్ద ప్రాజెక్టు. స్వామివారి ఆలయ నిర్మాణం బేగా జరిగి మనందరికీ వేగంగా దర్శన భాగ్యం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇలాగ సేల్స్ కౌంటర్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ వాళ్ళు ప్రొడక్ట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనకి అక్కడ లభ్యమవుతాయి అన్నమాట ఆ రోజు. ఇక్కడ మనకు ఒక కృష్ణయ్య అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు, అల్లరి కృష్ణుడు. ఇక్కడ పిల్లలు అందరూ కూడా వచ్చి ఫోటోలు అవి తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకున్నామండి. ఇక్కడ భగవద్గీత అలాగే మిగతా కృష్ణుడికి సంబంధించిన పుస్తకాలు, ఇవైతే ధూప్ స్టిక్స్ అవన్నీ ఉంటాయి కదండి, అగరవత్తుల ప్యాకెట్లు, అలాగే కృష్ణుడి బొమ్మలు, లాకెట్స్ అవన్నీ చాలా అండి. అక్కడ తులసి మాలలు ఏంటి, ఇవన్నీ తులసి మాలలు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ విక్రయిస్తారు. పర్వాలేదు, రేట్స్ అయితే యావరేజ్గా ఉంటాయి. ఇగో ఇక్కడ కూడా ఇవి బాగున్నాయండి, ఆవు బొమ్మలు, అలాగే మన జగన్నాథ స్వామి వారు వీళ్ళందరూ కూడా. ఇదిగోనండి మా జయలక్ష్మి గారు అయితే ఇక్కడ ఇక్కడ కౌంటర్లో ఉన్నారనమాట.
చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. కొద్దిగా మేమందరం దూరం అయ్యాం కదండి, మేము శరణగర్ వచ్చేసి ఎండాడ నుంచి. అలాగే ఆవిడతో మాట్లాడి కొద్ది ఫోటోలు అవి తీయించేసుకొని వచ్చామన్నమాట. ఇటు ఈ కౌంటర్స్ అన్నీ చూసుకుంటూ ఇలా బయటికి అయితే వస్తున్నాము. ఇవన్నీ కూడా స్పెషల్ పాస్ అవి ఏంటి ఎలాగన్న వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనం బయటికి ఇలా వచ్చేస్తే ఇదంతా ప్రసాదం కౌంటర్స్ అండి. ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఆ రోజు ప్రసాదం ఇవ్వబడుతుందన్నమాట. సాంబార్ రైస్ అలాగే స్వీట్ పెడతారు. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది ఆ ప్రసాదం స్వీకరిస్తున్నారో. ఆ తర్వాత ఇక్కడ ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే సాగుతుందన్నమాట. ఆ పాప అయితే దాన్ని చక్కగా కొట్టేసింది. ఉట్టి కొడుతున్నారు. ఉట్టి కొట్టిన తర్వాత ఇలా బయటికి ఇక వచ్చేసాము. మన ఆంజనేయ స్వామి వారు అయితే ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు వచ్చారో. ఇంకా ఈవినింగ్ అయితే ఎక్కువ అవుతారు. మేమైతే లెవెన్ థర్టీకి అలా వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ చాంటింగ్ చెప్పాను కదా, మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మేము అందులోకి కూర్చున్నాం అన్నమాట. వచ్చి చాంటింగ్ చేసుకున్నాము. ఆ మాల పట్టుకొని నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే ఏర్పాటు బాగా చేశారు. ఇలా అందరూ వచ్చి కూర్చొని చాంటింగ్ చేసుకుంటున్నారు కాసేపు. ఇదిగోండి దర్శనం అయ్యి మేమైతే ఇక ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను చూడండి. ఓకే అండి, మరి ఇక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you, thanks for watching.